పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. అందరికీ వందనాలు. Welcome to Lovely Telugu channel Sam. ఈరోజు ప్రత్యేకించి మనం ధ్యానాంశం ధ్యానించుకున్నట్లయితే కోరిక అవసరమా? విలాసవంతమైనటువంటి జీవితాన్ని జీవించే ఒక రాజుగారు ఉండేవారు. ఆయన జీవితంలో ఆ రాజు సంతోషం, సంతృప్తి చెందలేకపోయాడు. ఒకరోజు ఆయన రాజ్యంలో ఒక సేవకుడు ఆనందంగా పాటలు పాడుతూ పనిచేయటం చూశాడు. ఆ రాజు తన సేవకుడిని ఎలా సంతోషంగా జీవిస్తున్నాడో అడిగి తెలుసుకున్నాడు. ఆ రాజుగారు అడిగే ప్రశ్నలకు ఆ సేవకుడు ఈ రీతిగా సమాధానం చెప్తూ ఉన్నాడు. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరుల, ఆ సేవకుడు ఇలా సమాధానం చెప్తున్నారు. నేను సేవకుడిని తప్ప మరొకటి కాదు. నా కుటుంబానికి నా స్తోమత మించిన అవసరతలు లేవు. ఉండడానికి ఇల్లు, కడుపు నిండా భోజనం ఉంది చాలు. దేవునికి రోజు కృతజ్ఞతలు చెల్లిస్తూ బ్రతుకుతున్నాను. నాకు చాలా సంతోషంగా ఉంది అని జవాబిచ్చారు ఆ సేవకుడు రాజుగారికి. ఆ సమాధానంతో రాజుగారు చాలా ఆశ్చర్యపోయాడు. నిజంగా ఇతడి జీవితంలో ఏ కోరిక లేకుండా జీవిస్తున్నాడా లేక నటిస్తున్నాడా అని తెలుసుకోవాలి అనుకుని ఆ రాత్రి తన సేవకుడిని పరీక్షిస్తూ రాజు రహస్యంగా తొంభై తొమ్మిది బంగారు నాణేల సంచిని తన సేవకుడి వాకిలి గుమ్మం వద్ద వదలమని తన పనివారిని ఆదేశించారు. గుమ్మం వద్ద సంచిని చూసిన ఆ సేవకుడు తన ఇంట్లోకి తీసుకువెళ్ళి ఆ సంచిని తెరచి ఆశ్చర్యపోయిన అతడు వాటిని లెక్కించడం ప్రారంభించాడు. తొంభై తొమ్మిది నాణేలే ఉన్నాయని నిర్ధారించుకొని ఆ ఒక్క బంగారు నాణెం ఏమైంటుంది? ఖచ్చితంగా ఎవరు తొంభై తొమ్మిది నాణాలను వదిలిపెట్టరే అనుకుని కలిగిన దానితో తృప్తి చెందకుండా టెన్షన్ టెన్షన్ జీవితం ప్రారంభించాడు. తనకు వీలైన ప్రతి చోట వెతికాడు. చివరికి ఆ ఒక్క నాణెం దొరకలేకపోయింది. చివరగా నిరాశతో అలసిపోయిన అతడు ఆ ఒక్క బంగారు నాణెం సంపాదించడానికి, తన సేకరణను సంపూర్తి చేయడానికి గతంలో కంటే ఎక్కువ కష్టపడాలని నిర్ణయించుకున్నాడు. ఆ రోజు నుండి వందవ బంగారు నాణెం సంపాదించాలన్న తపనలో తనకు సహకరించే కుటుంబాన్ని, కుటుంబ సభ్యులను, బంధువులను, స్నేహితులను కూడా దూషించడం మొదలుపెట్టాడు. పనిచేస్తున్నప్పుడు పాటలు పాడడం కూడా మానేశాడు. దేవుణ్ణి స్తుతించడం మానేసి ఆ వందవ నాణెం కోసం దేవుని మీద సనగడం ప్రారంభించేశాడు. ప్రశాంతమైనటువంటి జీవితాన్ని కోల్పోయాడు. సేవకుడు ఇలా మారిపోవడం, మనశ్శాంతి లేకుండా బ్రతకడం గమనించినటువంటి ఆ రాజుగారు సేవకుడిని పిలిచి, ఓ సేవకుడా, నీవు ఇంతకు ముందు ఉన్న మనశ్శాంతి కోల్పోయావు. జీవితంలో ఆ వందవ నాణెం సాధించాలనే ఆ వేటల్లోనే కుటుంబ సభ్యులను, బంధువులను, స్నేహితులను అందరినీ దూరం చేసుకున్నావు. ఆరోగ్యం పాడు చేసుకుంటున్నావు. నీ స్థితి కొంచెం ఉన్నప్పుడే ఆనందంగా ఆడుతూ పాడుతూ పనిచేసుకుంటూ కుటుంబం కుటుంబంతో గడుపుతూ ఉండేవాడివి. ఇప్పుడు అన్నీ కోల్పోయావు. నిన్ను చూసి రాజు అయిన నేను పాఠం నేర్చుకుంటున్నాను. నాకు దేవుడు ఇచ్చిన దానిలో తృప్తిగా బతకడం కంటే మించిన కోరిక నాకు వద్దు. నీవు ఇప్పుడైనా బుద్ధి తెచ్చుకుని ఇంకా ఏదో సాధించాలి, ఇంకా ఏదో సంపాదించాలి అనే అనవసరమైనటువంటి కోరికలు లేకుండా ఒకదానితో తృప్తిగా జీవించటం కొనసాగించు అని చెప్పారు రాజుగారు.
సామెతల గ్రంథం పదకొండవ అధ్యాయం ఇరవై మూడవ వచనం ఈ రీతిగా సెలవిస్తూ ఉంది: నీతిమంతుల కోరిక ఉత్తమమైనది, భక్తిహీనుల ఆశ అహంకారయుక్తమైనది. చిన్న చిన్న విషయాల్లో కూడా మనం సంతోషంగా ఉండగలం. కానీ మన జీవితంలో ఏదైనా పెద్దది లేదా మెరుగైనది పొందుకున్న సమయంలో దానికంటే ఎక్కువ పొందుకోవాలనే తపన ప్రతి మానవుడిలో మొదలవుతుంది. దాని ద్వారా మనం మన నిద్రను, మన ఆనందాన్ని ఆనందాన్ని కోల్పోతాం. మన అనే వ్యక్తులను బాధిస్తాం. ఇవన్నీ మనలో పెరుగుతున్నటువంటి అవసరాలు, మించిన కోరికలే. మనకున్న దానిలో సంతోషకరమైనటువంటి జీవితాన్ని ఆస్వాదించడానికి మన అవసరాలను, కోరికలను సమతుల్యం చేసుకోవడం నేర్చుకుంటూ ఈరోజు నుండి మనం కూడా ఒక మెరుగైనటువంటి జీవితాన్ని ప్రారంభించడానికి ప్రయత్నం చేద్దాం. అందరికీ వందనాలు. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.